Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మన రైతన్నల కోసం అయితే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అయితే రావడం అయితే జరిగిందండి. మీరు ఎప్పుడెప్పుడు వస్తాయి డబ్బులు అనే విషయాల గురించి వచ్చేసి మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఇస్తూ మనకు డబ్బులు ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని లీస్ట్ వైజ్గా మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది అన్ని విషయాలు మనం వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా ఎప్పుడెప్పుడు వస్తాయని ఆలోచిస్తున్న ఎదురు చూసిన అయితే ఉంటారో తప్పకుండా వీడియో అయితే చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకుంటవచ్చు. దాంతో కూడా వచ్చేసి కొత్తగా పొందిన వాళ్ళ పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అలాగే మన రిజిస్ట్రేషన్ కోసం గతంలో ధరణి పోర్టల్ అయితే ఉంది కదా, దాని ప్లేస్లో కొత్త పోర్టల్ కూడా తీసుకొచ్చారు. అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూశారు కదండి. సో వారందరి కోసం వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు పద్దెనిమిది తారీఖున మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మనకైతే యాసంగి పంట వేసిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే రైతు భరోసా ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. ఎవరైతే యాసంగి అయితే వేసారో వాళ్ళకే డబ్బులు ఇస్తుందట. గతంలో చూసుకుంటే కొంతమంది రైతులకైతే ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి రూల్ ఎందుకు పెట్టారంటే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి. సో ఎవరైతే రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏది ఏమైనా సరే మనకి ఈ రోజు పద్దెనిమిదో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఒక్కొక్కసారి డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎకరానికి గతంలో చూసుకుంటే సంవత్సరానికి పదిహేను వేలు కాస్త ఇప్పుడు పన్నెండు వేలు అయితే చేశారు. మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో కేవలం వాళ్ళకైతే పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తుందండి. అది కూడా రెండు పంటలకి. ఇప్పుడు యాసంగి పంట ఏదైతే నడుస్తుందో దానికి వచ్చేసి మనకైతే ఆరు వేల రూపాయలు అనేది కొంతమంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. కొంతమంది రైతుల ఖాతాలో ఇప్పుడు దాకా అయితే డబ్బులు అయితే జమ చేయలేదండి. ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో జమ చేయలేదని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి మరొకసారి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ రోజున కూడా మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే ఎవరైతే ఐదు ఆరు ఎకరాలు కలిగిన అయితే ఉంటారో వాళ్ళు కూడా ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందే విధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.